ఆంధ్ర నదిలో అక్రమ ఇసుక తవ్వకాల వ్యవహారంలో డిప్యూటీ సీఎం కేఈ కృష్ణమూర్తి కుమారుడు శ్యాంబాబుపై వచ్చిన ఆరోపణలపై ఉమ్మడి హైకోర్టు మంగళవారం మరోసారి ఆరా తీసింది. ఆ పెద్ద మనిషి సంగతేమిటంటూ శ్యాంబాబు పేరు ప్రస్తావించకుండా పరోక్షంగా అతని గురించి ప్రభుత్వ న్యాయవాదిని ప్రశ్నించింది. ఆయన సమాధానాన్ని దాటవేయడంతో హైకోర్టు ఘాటు వ్యాఖ్యలు చేసింది. ఎవరు ఏం చేసినా ప్రశ్నించకూడదా? చట్టానికన్నా అధికులమని వీరంతా భావిస్తున్నారు. వాళ్ళు చేస్తున్న దాన్ని మీ ప్రభుత్వం సమర్థించుకోవచ్చు, అంత మాత్రాన వాస్తవం మరుగున పడదు. ఇసుక తవ్వకాల కోసం నిబంధనలకు విరుద్ధంగా నదిలోనే కిలోమీటర్ల మేర బాట వేస్తుంటే అధికారులు ఏం చేస్తున్నారు అంటూ నిలదీసింది. చట్టవిరుద్ధంగా ఇసుక తవ్వకాలు జరిపి రవాణా చేసిన వారిపై ఎంతమందికి ₹1,00,000 జరిమానా విధించారు, ఎన్ని ట్రాక్టర్లు సీజ్ చేశారు, ఎంతమంది హైకోర్టు వచ్చి స్టేలు తెచ్చుకున్నారు తదితర వివరాలను తమ ముందు ఉంచాలని జిల్లా కలెక్టర్ను ఆదేశించింది. తదుపరి విచారణను వచ్చే వారానికి వాయిదా వేసింది. ఆంధ్రీ నదిలో చట్టవిరుద్ధంగా ఇసుక తవ్వకాలు జరుగుతున్నా అధికారులు పట్టించుకోవడం లేదని, ఫలితంగా సమీప గ్రామాలు తాగునీటి సమస్యను ఎదుర్కొంటున్నాయంటూ కృష్ణగిరి, కోడుమూరు మండలాల పరిధిలోని ఎస్హెచ్ ఎర్రగూడి, మన్యంకుంట గ్రామస్తులు, ఏ బజారి మరో 11 మంది హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. మంగళవారం విచారణ సందర్భంగా కోర్టు ఈ వ్యాఖ్యలు చేసింది. అది సంగతి.